ఇంకోటి, ఇప్పుడు మనకి దుర్గం చెరువు ఎఫ్టిఎల్ జోన్లో ఉన్న ఇల్లులు కావచ్చు, ఇప్పుడు ఇనార్బిట్ మాల్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసులు కూడా నాలాల మీద కట్టిరు, ఎఫ్టిఎల్లో కట్టిరు. ఇప్పుడు ఓవైసీ అయితే సవాల్ చేస్తున్నాడు, అవన్నీ కూలగొట్టి మా దగ్గరికి రండి. ఫాతిమా కాలేజ్ అయితే పూర్తిగా చెరువులో ఉంది. ఇప్పుడు ఈ హైడ్రా నిజంగానే ఇవన్నీ కూల్చుకుంటూ ఇవన్నీ నేలమట్టం చేసుకుంటూ ఇలా నాలాల్ని చెరువుల్ని కాపాడుతుందా, లేకపోతే తూతూ మంత్రంగా అనిపించి వదిలేస్తారా?
ఇది మీరనే క్వశ్చన్ ఎలా ఉందంటే కోడి ముందా గుడ్డు ముందా అనే సామెతలాగా ఉంది. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నదండి, గత 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నది, ఈ రోజుది కాదు ఇది.
అవును,
నాలాలు, బఫర్ జోన్స్, ఎఫ్టిఎల్స్ కబ్జాలైనవి, అందులో కట్టారు, అందరికీ తెలిసిన వాస్తవం. ప్రీవియస్ గవర్నమెంట్ ఉంది, దానికంటే ముందు గవర్నమెంట్ ఉంది, అందరికీ తెలిసిన వాస్తవాలు. ఓకే, బయో కన్జర్వేషన్ జోన్స్ అని ఉన్నాయి. బయో కన్జర్వేషన్ జోన్లో కూడా మీకు ఎంత కట్టాలి, 10% ఆఫ్ the ల్యాండే కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని ఇష్టమున్న ఫ్లోర్స్ కూడా వేసుకున్నారు. అక్కడ 111 జీవోలు కూడా వేసుకున్నారు.
సేమ్ దీన్ని కూడా, ఇది మన 111 జీవోలో.
ఎప్పుడైతే ఒకసారి దీని ఏంటంటే, నా సలహా గవర్నమెంట్కి ఏంటంటే, దీన్ని ఒక ఇష్యూగా చేయకుండా, ఇప్పుడు ఎఫ్టీఎల్లో కడితే తీసేయాలి, ఎవరు కాదనరండి, దాన్ని అప్రిషియేట్ చేస్తారు. కానీ ప్రజలు కోరుకునేది ఏంటంటే దీనికి ముగింపు కూడా సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నారు, అంతే కదా. కాబట్టి ఇలాంటప్పుడు ఏం చేయాలంటే అన్ని పార్టీలను కలిసి కూర్చోబెట్టి ఒక బైలాస్ క్రియేట్ చేసుకొని ముందు అన్నీ తీసేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను కట్టినా తీసేసుకోవాలి, మీరు కట్టినా తీసేయాలి, ఎవరు కట్టినా తీసేయాలి. దాన్ని వన్ బై వన్ స్టెప్
కానీ తీసేసే క్రమంలోనే అసలు కష్టం వచ్చింది. తీసేస్తే తీసేస్తారు, కానీ డబ్బులు కట్టి నష్టపోతున్న వాళ్ళ గురించి చర్చ కావాలి ఇక్కడ.
ఇప్పుడు మీరన్న పాయింట్ చాలా వ్యాలిడ్ అండి. డబ్బులు కట్టిన వాళ్ళు మీలాంటి వాళ్ళు మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయాలనేది గవర్నమెంట్ కూడా ఫైండ్ అవుట్ చేయాలండి. ఇప్పుడు తీసుకున్నారు, ఆయన 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాడండి, అతనికి వాల్యుయేషన్ కట్టాలి, అతనికి కాకపోతే వేరే చోట ఆయనకు అలొకేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అంత ఈజీ కాదు కదండి, నేను అన్నీ తీసేస్తానంటే అంత ఈజీ కాదు కదా, దాన్ని కంపెన్సేట్ కూడా చేయాలి కదండి, అది న్యాయం కదా.
కానీ అంత అఫోర్డబుల్ చేయగలుగుతుందా ప్రభుత్వం?
అఫోర్డబుల్ చేస్తేనే అవుతుందండి, లేకపోతే ఏమవుతుందంటే it will become another Bengaluru. ఇంకొక 10 ఇయర్స్కు చెప్తున్నాను, ఈ వీడియోను కనుక కంటిన్యూస్గా మనం చేస్తే 10 ఇయర్స్ తర్వాత similar situation will happen to Hyderabad. వర్షం పడితే ట్రాఫిక్ ఎక్కడిదక్కడ ఉన్నప్పుడు సిటీని నువ్వు నాలాలు ఎక్కడ ఉన్నాయి, డ్రైనేజ్ ఎక్కడ ఉంది, డ్రైనేజ్ పాయింట్స్ ఎక్కడికి వెళ్తున్నాయి, ఓకే, నాలాలు ఎక్కడికి వెళ్తున్నాయి, ఓకే, వాటర్ ఎక్కడి నుంచి డ్రైవ్ అవుతుంది, అది ఎక్కడికి వెళ్తుంది అనేది ఒక సిస్టమేటిక్ ఆర్కిటెక్ట్ ప్లాన్ కావాలండి. ఊరికే అంటే అవ్వదు.
It's a long term process అండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్న బడ్జెట్లో 9,000 కోట్లు, 10,000 కోట్లు Hyderabad డెవలప్మెంట్కి పెట్టారు. ఫైన్. ఇంకో 10,000 కోట్లు పెట్టండి, ఇంకో 15,000 కోట్లు పెట్టండి. దీన్ని స్లోగా రోడ్లు వైడనింగ్ చేసుకుంటూ, డ్రైనేజ్ సిస్టమ్ను డెవలప్ చేసుకుంటూ, ఇలాంటి చేస్తూ చేస్తే it takes time, maybe 5 years plan, 10 years plan.
కానీ ఒకటేనండి, ఇప్పుడు Hyderabad లో మీరు అన్నట్టుగా ఎఫ్టీఎల్ జోన్లో కావచ్చు, బఫర్ జోన్లో కావచ్చు, నాలాల పైన కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, కట్టినవి కూల్చాలంటే 50% కట్టడాలు కనపడవు Hyderabad లో.
ఓకే.
ఇప్పుడు బుద్ధ భవన్ ఉంది, ఏదైతే బుద్ధ భవన్ నాలా పైన కట్టిరు, జిహెచ్ఎంసీ ఆఫీసు ఎఫ్టీఎల్లో ఉంది, రాజీవ్ గాంధీ విగ్రహం ఎఫ్టీఎల్లో ఉంది, సిసిఎంబి Office ఎఫ్టీఎల్లో ఉంది, సెక్రటేరియట్ ఎఫ్టీఎల్లో ఉంది.
Yes. అంటే మీరన్న పాయింట్ మనము ఇవాళ డిగ్ చేసుకుంటూ వెళ్తే మీరన్నది వ్యాలిడ్ పాయింటే, నేను కాదనట్లేదు. గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎఫ్టీఎల్లో ఉన్నాయంటున్నారు, దాన్ని వెరిఫై చేస్తూ ఇప్పుడు అవన్నీ మనం A to Z చేయాలంటే కూడా గవర్నమెంట్కు పాసిబుల్ కాదు, ఎవరికి పాసిబుల్ కాదండి. ఇప్పుడు ఎలా ఉండాలంటే మనకు 800 900 చెరువులు ఉండేనండి. ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయి, ఉన్నదాన్ని మనం ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలనే తప్ప, క్యాన్సర్ వచ్చిందండి పేషెంట్కి, కొంతవరకు లెగ్కి వచ్చింది, యాంపిటేషన్ చేస్తారు. యాంపిటేషన్ అంటే కట్ చేస్తారు. అలాగే చేసుకుంటూ పోవాలి. కానీ ప్రతి ఒక్కటి కూలగొట్టాలంటే గవర్నమెంట్తో కాదు, ఎవరితో కాదు, అది ఇంపాసిబుల్.
కానీ మరి సాచురేషన్ ఏంటి ఇప్పుడు? కరెక్టే, మీరు అన్నట్టుగా ప్రతి ఒక్కటి కూలగొట్టుకుంటూ పోవడం కాదు అన్నప్పుడు ఏ బేస్లో వెళ్ళాలి మరి? ఈరోజు ఎన్కన్వెన్షన్ మీరు కూల్చేసారు, ఏడా ఎఫ్టీఎల్లో ఉంది అనేసి చెరువుని, అంటే 10 ఎకరాలు ఉన్న దాంట్లో బఫర్ జోన్లో కొంత చెరువు 3.5 ఎకరాల్లో చెరువులో ఉంది కబ్జా చేసిన అనేసి ఫైన్ కూలగొట్టిరు.
ఓకే.
మరి అదే చెరువు చుట్టూ ఇంకా కట్టడాలు ఉన్నాయి కదా, దాన్ని కూలగొట్టాలి కదా. దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో ఉన్నాయి కదా మరి ఇల్లులు, మరి అవి అంటే ఏంటి వీటికి అని అంటున్నాను.
ఎస్.
ఇప్పుడు కొన్నిటికేమో అసలు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే ఎఫ్టీఎల్ చెరువులల్లో వాటిలలో కబ్జా చేసి కడితే అవుట్ రైట్గా కూల్చేయమని, బట్ ఆ పరిస్థితి ఇక్కడ కనపడతలేదు.
ఎస్.
మళ్ళీ ఇదే సుప్రీంకోర్టు వేరే రకం కూడా చెప్పొచ్చు, బుల్డోజర్ ప్రతి చోటుకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఇదే దుర్గం చెరువు కింద మేము 30-40 ఏళ్ళ క్రితం కట్టుకున్నామని చెప్తున్నారు.
ఒకటండి, లాలో ఎలా ఉంటుందంటే మీరు 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి కట్టుకొని మీరు హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నారు, ఓకే, రోడ్ ట్యాక్స్ పే చేస్తున్నారు. There is a road tax also, you are paying road tax.
Yes.
అన్నీ పే చేస్తున్నప్పుడు you are entitled for the reimbursement legally as per the present norms. కాబట్టి దానికి ఎలా చేయాలంటే దీని కాంప్లికేషన్స్ పోకుండా నెంబర్ 1 ఏంటంటే రీహాబిలిటేట్ చేయాలండి. అక్కడ ఉన్నాయి కూడా తీసేయాలి. తీసేసినప్పుడు ఎవరు ఏంటి వాళ్ళకి ఎక్కడ మనము రీహాబిలిటేట్ చేస్తాము, ఎక్కడ ఇస్తాము అనేటువంటిది కూడా వాళ్ళను కౌన్సిల్ చేయాలి ఇక్కడ.
ఇదంతా కూడా బాగా లో మధ్య తరగతి వాళ్ళ గురించి అంటే సరే, వాళ్ళకి ఏదో కట్టించేసి ఏదో అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇది చేయొచ్చు.
ఓకే.
ఈ హై రైజ్ల దాని మీద కొరడా జులిపించాల్సినంత అవసరం లేదా? ఏడబడితే ఆడగట్టుడు అన్నీ కూడా చూసుకుంటే చాలా ఉన్నాయి. పేర్లు కొన్ని నాకు గుర్తుకు లేవు కానీ చెరువుల చుట్టూ ఉన్నాయి. సగం చెరువులు ఆక్రమించి కట్టేసిరు, టవర్స్ టవర్స్ లేపిరు. మరి దీనికి ఇప్పుడు సొల్యూషన్ దొరకాలనేదే ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు.
100% అండి. Hyderabad కు ఇప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ వేరియేషన్స్ వస్తున్నాయండి. It's very unfortunate. ఏమవుతుందంటే మీరున్నప్పుడు పవర్లో మీరు ఒక డెసిషన్, నేనున్నప్పుడు నేను ఒక డెసిషన్.
కానీ ఒకటి కొన్ని యునానమస్గా జరిగితే బాగుంటుంది.
యునానిమస్కి ఇప్పుడు మీరు చేసిన దాన్ని నేను కంటిన్యూ చేస్తేనేమో ఆ రోడ్డు కరెక్ట్గా వెళ్తుంది. మీరు ఎంతవరకు వేసారు, నేను డైవర్షన్ తీసుకొని పోతే అన్నట్టే ఉంది పరిస్థితి. హై రైజ్ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయండి? హై రైజ్ అసలు Hyderabad కి అవసరమా? 100 కోట్ల రూపాయలకి, 100 కోట్లకి ఎకరం అనేది కరెక్టా? కాకపోతే Hyderabad ఏమైపోయిందంటే it has become total hype అన్నమాట. ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు
10, 10, 12, 15 కోట్లు పెట్టేసి హై రైజ్లల్లో డూప్లెక్స్ ఫ్లాట్లు, 6 bedrooms, 4 bedrooms look like ఇప్పుడు ఐరిష్ రాఘవ ఉంది, రోడ్డుకే ఉంటుంది. రేపు అదంతా అయిపోయిన తర్వాత 34 30 ఫీట్ రోడ్ కూడా వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ దాంట్లోకి వేసుకుంటారు కదా, కొంటున్నారు కదా, వెనక ముందు చూడకుండా ఎట్లా కొంటున్నారు మరి? సరే, మామూలు వాళ్ళకంటే తెలియదండి, నాకు ఇల్లు ఉంటే చాలనుకుంటారు. కానీ 10, 12 కోట్లు పెట్టే వాళ్ళైతే కొంచెం అన్న ఆలోచించుకోవాల్సినంత అవసరం ఉందంటారా లేదా?
100% అండి. ఇప్పుడు ఇక్కడ నష్టపోయేది ఎవరు? మీ దగ్గర 10 కోట్లు లేవు, నా దగ్గర 12 కోట్లు లేవు. ఇవి ఉన్నది ఎవరి దగ్గర? NRIs, HNIs, high end business people. Okay, వాళ్ళు ఏం చేస్తున్నారు?
business, అవును, ఎగ్జాక్ట్లీ.
ఫలానా XYZ కడుతున్నాడు, ఆయన బ్రాండ్ ఇమేజ్ ఇది, తీసుకోండి తీసుకోండి అంటే చేశారు. కాకపోతే ఏంటంటే నష్టపోయేది వాళ్ళే కదా. ఇప్పుడు ఈ హైరైజ్ బిల్డింగ్స్కు మాత్రం కరెక్ట్గా హైడ్రా అనేది వాటిని డెమాలిష్ చేయాలని కరెక్ట్గా అనుకుంటే మాత్రం యాజ్ పర్ లా ప్రకారం వాళ్ళు చేస్తే మంచిది. అది చేసినప్పుడు అప్పుడుకున్నటువంటి రిపర్కషన్స్ ఏంటి, ఆ ఉన్న బిల్డర్ కమ్యూనిటీ కూడా చాలా ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీ ఉంటుంది, మామూలు వాళ్ళు ఉండరు. కాబట్టి సరే వాళ్ళు ఎలాగున్నా వీళ్ళు ఎలాగున్నా కానీ ఆ కొన్న వాళ్ళకు న్యాయం చేయడం అనేది ప్రభుత్వం బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి కన్జ్యూమర్స్ కూడా ఇప్పుడు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకా వెయిట్ చేసే కంటే ముందే prevention is better than cure అన్నట్టు just go and put some complaints or some PIL, public interest litigation petitions, whatever it is, and get the justice from the high courts అన్నమాట.